నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ Numerologist Chandramouli Yadav గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఒక మనిషి ఏటీఎంలా ఉండకూడదు, బ్యాంక్లా ఉండాలి అని అంటున్నారు. ఇదేం కాన్సెప్ట్ మాకు అర్థం కాలేదు, ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఎస్, చెప్తానమ్మా. ఇది ఏంటంటే నా లైఫ్లోనే జరిగిన విషయం. ఇది అందరి లైఫ్లలో కూడా జరుగుతుంటుంది, ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూనే ఉంటుంది. ఎవరికైనా ఎదురయ్యే సమస్య అనేది దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏటీఎం అంటే ఏంటి? దానికి మాటలు రాదు, చెప్పలేదు, కార్డు పెట్టంగానే వచ్చేస్తూ ఉంటాయి డబ్బులు. బ్యాంకులో ఏంటి, బ్యాంక్ ఒక ఎంప్లాయీ ఉంటాడు అక్కడ. క్లియర్గా చెప్తాను. దీనికన్నా ముందుగా ఓం శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. మీ అందరికి కూడా దత్తాత్రేయ స్వామి యొక్క కృప కలగాలంటే గాణగాపూర్ వెళ్ళరండి. చాలా మంచి పవర్స్ ఉన్నాయి, చాలా సూపర్ పవర్స్ ఉన్నాయి అక్కడ. మీ యొక్క లాక్ ఓపెన్ కావాలంటే అక్కడ చాలా బాగుంది, అది చూసుకొని వెళ్ళండి. తర్వాత మన లైఫ్కి మంచి మొబైల్ నెంబర్ కావాలి, మంచి మ్యారేజ్ డేట్ కావాలి, మంచి నేమ్, మంచి business name, account number, vehicle number, ఇవన్నీ కూడా లక్కీలో ఉంటే మన లైఫ్కి తిరుగుండదు. ఖచ్చితంగా మార్చుకోండి. ఈ సెప్టెంబర్ ఒకటో తారీఖున ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున జరగబోయే రీమ్యారేజ్కి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఇప్పుడే రిజిస్ట్రేషన్ చేసుకొని మీ మ్యారేజ్ డేట్ని చేసుకోండి. ఎందుకంటే చాలా మంచి powerful marriage date, four years తర్వాత కానీ రాదు మళ్ళీ లేదు. చేసుకొని దాన్ని వివరించమంటే కూడా నేను వివరిస్తాను. ఖచ్చితంగా మీరు ఈ మ్యారేజ్ కోసము మీరు వివరణ తెలుసుకోండి. అయితే ఇంకొకటి, మనము కింద ఒక కామెంట్ సెక్షన్ ఉంది. రెండు వందల నలభై తొమ్మిది మెసేజెస్ వచ్చాక ఒక చిన్న గిఫ్ట్లు పెట్టాము. ఆ గిఫ్ట్లో ఒక పది మందిని సెలెక్ట్ చేసి చేస్తున్నాము. మీరు దీంట్లో ఉన్నారో లేదో చూసుకొని కామెంట్ చేయగలరని కోరుకుంటున్నాను. అయితే మన లైఫ్లో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఏటీఎంలా ఉండొద్దని నేను చెప్తున్నాను. అయ్యో మనీకి సంబంధించిందే కదా, బ్యాంక్ లాగా ఎందుకు ఉండొద్దు ఉండమని చెప్తున్నాను. అంటే ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర ఎంతో కొంత డబ్బు ఉంటుంది. అది పది రూపాయలు కావచ్చు, పది లక్షలు కావచ్చు, పది కోట్లు కావచ్చు, ఎంత వంద కోట్లైనా కావచ్చు, కానీ ఎంతైనా కావచ్చు.
అవును, పది రూపాయలే కావచ్చు. అవును.
అది ఆ ఖర్చు పెట్టే డబ్బు ఏదైతే ఉందో చాలా బాగా జాగ్రత్తగా ఖర్చు పెట్టమని చెప్తున్నాను. ఎందుకంటే చాలా నష్టపోయాం లైఫ్లో.
ఎన్నో ఖర్చులైనా ఎన్నో వేలు ఎన్నో లక్షలు కూడా వదిలేసుకొని రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉంది. అందుకనే ఒక ఇంట్లో వాళ్ళతోనే కాదు, బయటి వ్యక్తులతో అయినా సరే, ఎలాంటి వ్యక్తులతోనైనా సరే ఏటీఎంలా ఉండొద్దు. ఏటీఎం ఏం చెప్తుంది మనకు సింపుల్గా అర్థం చేసుకోండి. మనం కార్డ్ పెట్టంగానే ఎంతో కొంత, అంటే దానికి లిమిట్ ఉన్నా లిమిట్ లేకపోయినా వచ్చేస్తుంది.
ఏటీఎంఏ కాదు sir, GPay, Google Pay, PhonePe ఇవి కూడా.
ఏదైనా సరే అవన్నీ కూడా అంటే మనం తీసుకునే మనీ మనకు, అంటే వేరే జీపే గోబు ఫోన్పే అనేది వేరే వాళ్ళ నుంచి వస్తాయి కదా. ఇక్కడ ఏంటంటే ఏటీఎం ఏంటంటే మనము మన డబ్బు మనం తీసుకోనికి, అంటే మన ఇంట్లో వాళ్ళు, అంటే మనం, నేను ఉదాహరణకు మా ఇంట్లో జరిగిన విషయం నేను చెప్తా. మా పాప రెగ్యులర్గా ఏదైనా ఖర్చుల కోసము, వేస్ట్ ఖర్చుల కోసము, అది ఎలాంటి ఖర్చులైనా సరే, వైఫ్ కావచ్చు ఎవరైనా సరే, చిన్న డైలాగ్ వేసింది. అంటే ఎప్పుడు డబ్బులే అడుగుతుంటారు ఏంటి అసలు మీరు, అసలు లిమిట్ లేదా మీకు, అంటే మన దగ్గర ఎంత డబ్బులు ఉన్నా సరే ఏదున్నా సరే ఇలాంటి వేస్ట్ ఖర్చులు ఎందుకు చేస్తున్నారు అనేది ఒక మాట అంటే, నాన్న నువ్వు ఏటీఎం లాంటివి, ఎప్పుడు అడిగినా ఇస్తూనే ఉంటావు కాబట్టి అందుకు అడుగుతున్నాము అన్నది.
<laughs>
అంటే నేను రోజు ఎప్పుడు ఏం మాట్లాడకుండా వాళ్ళకి ఏది కావాలంటే అది okay done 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 అంతే.
ఇచ్చేస్తారు.
ఇంకా ఎంత ఖర్చు అయినా సరే, ఎన్ని వేలైనా సరే, లక్ష రూపాయలైనా సరే, ఏదైనా సరే డన్ అంతే. ఇంకా డన్ అని ఇచ్చేస్తుంటే ఆ మాట అనేసరికి నాకు అనిపించింది ఏంటంటే, వెంటనే నాకు గుర్తొచ్చింది, బ్యాంక్లో క్యాష్ విత్డ్రా చేయడానికి వెళ్ళినప్పుడు బ్యాంక్లో రీజన్ రాయమన్నారు. ఒక నోట్ రాసియండి, లెటర్ రాసియండి. ఎందుకు నా డబ్బులు నేను తీసుకుని నీకు లెటర్ రాసి ఇచ్చేది ఏంది అని అడిగినాను. లేదు సార్, కొత్త రూల్ వచ్చింది సార్ మాకు, ఇంత లిమిట్ అమౌంట్ని, ఉదాహరణకి ఇంత లిమిట్ అమౌంట్ని తీస్తే ఈ డబ్బుకు రీజన్ ఉండాలి సార్, మేము ఆర్బీఐకి చెప్పుకోవాలి, లేదంటే మా పైన హెడ్ ఆఫీస్లోకి చెప్పుకోవాలి అనేది వాళ్ళు రీజన్ రాయమన్నారు. నోట్ రాసి ఇచ్చేసి వచ్చాను. నేనేం చేశానంటే వెంటనే మా పాపకి నేను ఏటీఎం అంటున్నావు కదా, అసలు ఈ డబ్బు ఏం చేస్తున్నావు నువ్వు, దేనికోసం ఖర్చు చేస్తున్నావు అంటే తడబడింది. ఎందుకు తడబడుతున్నావు అని అడిగాను. ఇస్తే ఇవ్వు లేకపోతే పో అన్నది వెంటనే. అంటే మనం కూడా బ్యాంకులో ఒకసారి వెళ్తాము, రెండు సార్లు వెళ్తాము, మూడోసారి వెళ్ళినప్పుడు కరెక్ట్ రీజన్ ఉండదు కాబట్టి బ్యాంక్కి వెళ్ళబుద్ధి కాదు. అంటే మన డబ్బు ఏదైతే ఉందో ఖర్చు చేసుకోకుండా ఉంటాము. రీజన్ ఎవరినైనా, ఇంట్లో వాళ్ళనే కాదు బయటి వాళ్ళు కూడా ఎవరైనా మిమ్మల్ని, మీరు ఒక ఎంప్లాయ్ అయి ఉండొచ్చు, ఒక కంపెనీని నడిపించే ఒక వ్యక్తి అయి ఉండొచ్చు, ఎవరైనా సరే. మా ఎంప్లాయీస్ విషయంలో కూడా నేను ఇదే అడిగాను, నువ్వు దేనికోసం ఇప్పుడు అప్పుడప్పుడు మధ్యలో అడ్వాన్స్లు అడుగుతుంటారు వచ్చి, మాకు ఈ ఖర్చు ఉందని ఆ ఖర్చు ఉందని, వేస్ట్గా తాగుడు కోసం కూడా అడిగి తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
అవును.
మా ఎంప్లాయీస్ ఉన్నారు, దాదాపు ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారు. వాళ్ళు వీళ్ళు అడుగుతూ ఉంటారు ఫోన్లు చేసి. మా వాళ్ళని ఎక్కువ నన్నేమో అడగరు డైరెక్ట్, మా అకౌంటెంట్ అడ్మిన్ వాళ్ళని అడుగుతారు.
ఇట్లా అంటే సరిపాలంటే రీజన్ ఏంటో చెప్పమని, రీజన్ రాసియమని చెప్పేసి అనేసరికి ఏం అవసరం లేదులే అని అని పోయిన ఇది ఉన్నాయి. అందుకంటే ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే ప్రతి ఒక్కరి లైఫ్లో జరుగుతుంటుంది. జాగ్రత్తగా నువ్వు రీజన్ అడగకపోతే నీ జేబు గుల్లైపోతుంది. నీ దగ్గర డబ్బు రావచ్చు, కోట్ల డబ్బు రావచ్చు, ఏమైనా రావచ్చు. వాళ్ళను కూడా ఒక సోమరిపోతులను మనం చేసిన వాళ్ళం అయిపోతాం, ఒక సోమరులుగా తయారు చేస్తాము, ఒక ఇది చేస్తాము. అందుకనే ఏటీఎంలా మాట్లాడకుండా ఉండకుండా బ్యాంకులా మాటలు వచ్చే విధంగా, బ్యాంక్ లాగా నువ్వు మాట్లాడితే, బ్యాంకులో ఒక ఎంప్లాయీ లాగా నువ్వు మాట్లాడితే దేనికి డబ్బు నీకు, ఏం చేయబోతున్నావు, ఈ ఈ రూపాయి నువ్వు ఎందుకు ఖర్చు చేస్తున్నావు అని నువ్వు అడగగలిగితే నీ డబ్బు సేవ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అవతల వ్యక్తి కూడా అలర్ట్గా ఉంటాడు, యాక్టివ్ ఉంటాడు. ఈ డబ్బు నేను ఎందుకు ఖర్చు పెడుతున్నాను ఒక ఇది వస్తుంది.
అంటే కొన్నిసార్లు చాలా ఇంపార్టెంట్ విషయంకి కూడా తీసుకుంటాం.
అవును, అది రీజన్ చెప్తారు కదా,
ఆ, చెప్పలేని రీజన్స్ అయితే?
చెప్తారు రీజన్. చెప్పలేని రీజన్స్ అయితే ఉండవు కదమ్మా.
ఆహా!
ఇప్పుడు ఒక తండ్రిగా ఉన్నాను, తండ్రికి చెప్పలేని రీజన్ ఉండదు కదా.
హ్మ్. హ్మ్. ఆహా! బ్యాంక్ వాళ్ళకంటున్నాను.
బ్యాంక్ వాళ్ళకు కంపల్సరీ రీజన్స్ వాళ్ళకు ఏంటంటే ఒక మెడికల్ ఎక్స్పెన్సెస్ అని చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు అబద్ధాలు కంటిన్యూస్గా చేయలేడు కదా.
అవునవును.
బ్యాంక్ వాళ్ళకు కూడా ఒక రిజిస్ట్రేషన్ అంటాడు, ఎక్కువ డబ్బులు రిజిస్టర్, లేకుంటే మెడికల్ ఎక్స్పెన్సెస్ అంటాడు, లేకపోతే ఇంకొకటి ఏదో చెప్తాడు. ప్రతిసారి మనసు అంగీకరించదు, అబద్ధాలు రాస్తుంటే అందులో మనసు అంగీకరించదు కదా.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా అని అది అనేది తగ్గుతుందనే ఉద్దేశంతో బ్యాంక్ వాళ్ళు పెట్టిండొచ్చేమో. నాకు కూడా
అంటే ఈ కాన్సెప్ట్ అనేది ఈ మధ్యలే వింటున్నాం సార్ మేమైతే.
నేను చేస్తున్న నేను చాలా రోజుల నుంచి, దాదాపు టూ త్రీ ఇయర్స్ నుంచి ఉంది ఇది. మేము ఎక్కువ ఎక్కువ అమౌంట్లు కొంచెం రియల్ ఎస్టేట్కి సంబంధించినవి అమౌంట్లు విత్డ్రా చేస్తుంటాం కదా.
ఆహా! హ్మ్.
దేనికోసం ఇప్పుడు ఎక్కువ మంది యూఎస్లో ఉంటారు, అక్కడ ఇక్కడ ఉంటారు. వాళ్ళు బ్యాంక్ అకౌంట్కి కరెంట్ అకౌంట్కి పంపిస్తారు కాబట్టి విత్డ్రా చేస్తుంటాం.
హ్మ్.
బ్యాంక్కి వెళ్ళి రీజన్ రాయమంటుంటారు. అట్లా నాకు అందుకే అర్థమయ్యి ఇప్పటి నుంచి మా ఇంట్లో కానీ మా ఎంప్లాయీస్తో కానీ అందరితో కానీ రీజన్ చెప్పమంటున్నాను. ఆ రీజన్ వల్ల అడగడం తక్కువ చేశారు.
హుహు. హ్మ్.
ఇప్పుడు పదిసార్లు అడిగేటోళ్ళు నాలుగైదు సార్లే అడుగుతున్నారు, ఒక ఆరు సార్లు తగ్గింది కదా.
అవును.
అందుకనే ఏదానికైనా రీజన్ ఉండాలి.
హ్మ్.
మనం ఇచ్చే డబ్బు కానీ మనం ఇచ్చే డబ్బు ఖర్చు పెట్టడం కానీ డబ్బు విషయంలో జాగ్రత్త ఉండమని చెప్పేదే ఈ వీడియో. అదేమ్మా, Okay అమ్మా, అయిపోయింది.
తప్పకుండా సార్. Thank you. చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.